ఈరోజు బాబు జగజీవన్ కమ్యూనిటీ హాల్లో దళిత సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పార్థసారథి గారి హాస్పిటల్ ఓపీ ప్రారంభించాలని డిమాండ్తో దళిత సంఘాల ధర్నాకు విలువనిచ్చి సబ్ కలెక్టర్ గారు, తహసీల్దార్ గారు, డిప్యూటీ తహసీల్దార్ గారు బాధ్యతగా ఆ హాస్పిటల్ ప్రారంభించినందుకు వారికి మా దళిత సంఘాల తరపున ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తున్నాం. అయితే నిన్నటి దినాన హాస్పిటల్ ప్రారంభించారు, కానీ డాక్టర్ గారి భార్య చంద్రకళ గారు మళ్ళీ ఆ మెట్ల మీద అడ్డుగా కూర్చొని ఓపీ చూడనివ్వకుండా శాంతి భద్రతలను అఘాతం కలిగించేలాగా ఆవిడ గొడవలకు దారితీసే నిర్ణయాలు తీసుకుంటుంది. డాక్టర్ గారిని సకాలంలో వైద్యం చేయించుకునివ్వాలి, అదే మా డిమాండ్ తప్ప ఆ సొంత విషయాల్లోకి మాకైతే సంబంధం లేదు. పెద్ద మనుషులు కూర్చొని పరిష్కారం చేసుకోండి. అంత మాత్రం కాకుండా నిన్న జరిగినటువంటి కలెక్టర్ ఆఫీస్ ధర్నాలో దళిత సంఘాల ఆధ్వర్యంలో ఒక ఐదు వందల మంది వరకు మేము ధర్నా చేస్తే ఒక్క సీసీసీ ఛానల్ వాళ్ళు అది చూపించకపోవడం అది కేవలం వివక్షలోకి వస్తుంది. అది మేము బాధగలం బాధపడి ఖండిస్తున్నాము. భవిష్యత్తులో ఎలాంటివి కాకుండా సీసీసీ యాజమాన్యం వారు బాధ్యతగా వ్యవహరించాలని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే మేము మూడు నాలుగు గంటల ధర్నా చేస్తే కనీసం ఆ ప్రసారం చేయకపోవడం అనేది మాకు అది సిగ్గు సిగ్గుగా భావిస్తున్నాము. భవిష్యత్తులో డాక్టర్ గారికి మేము రక్షణగా నిలుస్తాము. ఆయన ఓపీ కొనసాగించేలాగా మేము ఆయనకి అండదండగా ఉంటాం. అంతమించి వేరే విధమైనటువంటి నిర్ణయాలు మేము తీసుకోము, మాకు అక్కర్లేదని ప్రజల పేషెంట్లు సౌకర్యార్థం ఆయన సహకరించి హాస్పిటల్ తెరిపించడానికి ప్రత్యేకంగా సబ్ కలెక్టర్ గారికి వందనాలు తెలియపరుస్తూ భవిష్యత్తులో మా కార్యాచరణ మేము ప్రకటిస్తాం. ఏది ఏమైనా RAJAHMUNDRY లో జరుగుతున్నటువంటి పరిణామాలు, ఇలాంటి ఉన్నతమైన ఒక దళిత కుటుంబంలో కష్టపడి చదువుకుని పైకి డాక్టర్లు ఈ విధమైన వివక్ష చూపిస్తూ అగ్రవర్ణాల డాక్టర్లు, అగ్రవర్ణాల పెద్ద మనుషులు ఈ విధమైన ఆటంకాలు కల్పించడం అది భావ్యం కాదని మేము ఖండిస్తున్నాం.